కాశీ విశ్వేశ్వర స్వామి దేవాలయానికి అయితే వచ్చేసాము. ఎత్తైన గోడలతో ఈ ఈ స్వామివారి ప్రాంగణము చాలా ప్రశాంతంగా విశాలంగా అయితే ఉంది. చాలా పెద్ద దేవాలయం ఇది. వెంకటగిరి రాజాగారు వారు స్వయంగా కట్టించిన ఈ కాశీ విశ్వేశ్వర స్వామి దేవాలయం అండి ఇది. మా వెంకటగిరిలో వాళ్ళందరము కూడా, చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా వచ్చి ఇక్కడే దీపారాధన అనేది చేసుకుంటారు. స్వామివారి ప్రాంగణము అయితే మొత్తం చూపిస్తూ ఉన్నాను. ఇక్కడ నందీశ్వర స్వామి దర్శనం అనేది మనం చేసుకొని స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళవచ్చు. ఇంతకీ నేను ఎక్కడ దీపారాధన చేశాను అనేది కూడా చూపిస్తానండి. ఇక్కడ దీపారాధన చేస్తూ చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పిన మాటలు అనేది మనం చాలా గౌరవిస్తున్నాము. ఇంట్లో స్త్రీతో పాటు భర్త కూడా వెళ్ళి ఈ దీపం వెలిగించడం వల్ల ఎనలేని పుణ్యఫలం వస్తుంది అని చెప్పారు కదా. అలా మనము చాగంటి గారి మాటలను అయితే చాలా వరకు గౌరవిస్తున్నాము. ఇక్కడ నందీశ్వర స్వామి దగ్గర కానీ, మొత్తము ఉసిరి చెట్టు దగ్గర కానీ ఎక్కడా ప్లేస్ అనేది లేకుండా దీపాలు అయితే వెలిగించేసి ఉన్నాము. ఇతర ప్రాంతాల వాళ్ళు కూడా అందరూ ఈ దేవాలయానికి వచ్చి దర్శించుకుంటారు. ఈ కార్తీక మాసంలో విశేషమైన పూజలు కూడా జరుగుతాయి. ఈ బావి అనేది కూడా మనకి కైవల నది చూపెట్టాను కదా, ఆ కైవల నదిలో నీళ్లు ఈ బావిలోకి అనేది జాయింట్ ఉంటాయట. ఎప్పుడు ఎండిపోవు, ఎంత ఎండలు వచ్చినా సరే ఎప్పుడు నీళ్లు అనేది ఉంటాయి. ఇక మనకి అడుగు పెట్టడానికి కూడా ప్లేస్ లేనంత విధంగా అయితే మొత్తం దీపాలతో నిండిపోయింది. ఇక నేనైతే ఎక్కడ పెట్టాను అంటే చూపించేస్తానండి మీకు. ఇది ఫస్టు క్యూ ఉన్న ప్లేస్ ఒక్కటే ఖాళీ అయితే ఉంది. ఫస్ట్ మనం ఎంట్రన్స్ అనేది చూపెట్టాను కదా, మళ్ళీ అక్కడికైతే మొత్తం వీడియో తీసుకుంటూ చూపిస్తూ ఉన్నాను. చాలా పెద్ద దేవాలయం అండి. విఘ్నేశ్వరుని అనుగ్రహం అనేది తీసుకొని దీపారాధన చేద్దామని నేను ఇంతసేపు వెయిట్ చేసేసి స్వామివారికి అయితే గుంజులు పెట్టుకొని విఘ్నాలన్నీ తొలగించే విఘ్నేశ్వరుని అనుగ్రహం అనేది తీసుకొని, ఇక ఇంత జనాభా ఉన్నారు కదా, ఏదో ఉడతా భక్తిగా స్వామివారు ప్రసాదించిన ఒక అదృష్టమని నేను ఇలా అనుకోవాలి. స్వామివారి సన్నిధిలో ముగ్గులు పెట్టడము, స్వామివారి సేవ అనేది చేసుకోవడం వల్ల ఈ గుడిలో ఉన్న స్వామివారు అనుగ్రహంతో ఆ పరమేశ్వరుడు అన్నపూర్ణాదేవి అనుగ్రహం అనేది నాకు కలిగింది. ఇక పూజారి గారైతే ఒక చిన్న అనుమతి అనేది ఇచ్చారు. ఇంకా బయట అయితే చూసారు కదా, ప్రాంగణం మొత్తము దీపాలతో నిండిపోయి ఉన్నింది. ఇక స్వామివారి సేవ కోసం లోపలికి వచ్చాను నేను. కొంచెము అలా అనేది స్వామి సేవ చేసుకొని ఇక మన పూజారి గారి వారి అనుగ్రహం వల్ల నాకు ఇక్కడ దీపం పెట్టుకునే అదృష్టం అయితే కలిగింది. ఇది మా హర్ష స్వామి దయ, ఇది స్వామి దయ చూపించారు కాబట్టి హర్ష స్వామి అనుగ్రహించారు. స్వామి రూపంలోనే పూజారి గారు అనుగ్రహం ప్రసాదించారు అని నేను చాలా ఆనందపడుతూ ఇక్కడైతే చుక్కలు వేసి శివయం చేసుకున్నానని అయితే ఎక్కిరించద్దండి. అందరూ పెడుతూ ఉంటారు, చూసి నాకు కూడా చాలా ఇష్టం ఇలా శివయ్య తండ్రిని వేసి దీపారాధన చేసుకోవాలని నాకు ఎప్పటి నుంచో కోరిక అయితే ఉన్నింది. ఈసారి అయితే ఇలా చుక్కలతో అనేది ట్రై చేసుకుని బాగొస్తుందా రాదా స్వామివారి అనేసి ఒక భయంతో ఇలా వేసుకున్నానండి నేను.
ఏదో నాకు వచ్చినట్లుగా నేనైతే స్వామివారిని అనేది ఇలా వేసుకొని దీపారాధన అయితే చేసుకుంటున్నాను. ఇవన్నీ మా చెట్లో పూచిన పూలే, మీకు తెలుసు కదా. నేను వేసి పెంచిన మొక్కల్లో వచ్చే పువ్వుల్ని స్వామివారి పూజలకు అనేది నిత్యం ఉపయోగించుకుంటూ ఉంటాను. అది కూడా నాకు చాలా సంతోషము. ఈ పువ్వులతో స్వామిని అలంకరించుకొని దీపారాధన అయితే చేసుకుంటున్నాను. ఇక కొబ్బరి దీపం పెట్టడం కూడా చాలా మంచిదని నేను చాలా వీడియోస్లో అనేది విని ఉన్నాను. అందువల్ల ఈరోజు ఆ కోరిక కూడా తీర్చుకుందాము అని ఇలా స్వామివారి దగ్గర కొబ్బరికాయ సమర్పించుకొని ఆ కొబ్బరికాయను అనేది ఇక్కడికి తెచ్చుకొని మూడు కళ్ళు ఉన్న చిప్పలో అయితే ఇలా ఆవు నేతిలో నానబెట్టి తీసుకొచ్చుకున్నాను నేను మూడు వందల అరవై ఐదు ఒత్తులు అనేది. వాటిని ఈ కొబ్బరి చిప్పలో ఇలా పెట్టేసి గుత్తిగా అనేది దీపం వెలిగించుకున్నాను. స్వామివారి దగ్గర అయితే శ్రీ వెంకటేశ్వర స్వామి దగ్గర పరమేశ్వరుణ్ణి ఇలా వేసుకొని ఇలా దీపధూప నైవేద్యాలు అనేది సమర్పించుకుంటున్నాను. ఇకైతే ఏదో వెతుకులాటకైతే వెళ్తున్నాను. ఏంటంటే ఒక చిన్న ప్రమిది కోసం అయితే చూస్తున్నానండి నేను. ఇక్కడ అంతా మసి చేయకూడదు కదా అనేసి ఇలా కొబ్బరి చిప్పతో దీపం పెట్టి చుట్టూరు కూడా చిన్ని చిన్ని ప్రమిదలు అనేది పిండి దీపారాధన చేసుకొని హరిహరులకి సమర్పించుకోవాలి అని పిండి దీపారాధన చేయడం చాలా మంచిది వెంకటేశ్వర స్వామివారికి. అందుకని ఇలా పిండి దీపారాధన అయితే తీసుకున్నాను. ఆ హరిహరుల సన్నిధిలో ఇలా దీపారాధన చేసుకొని ఒక చిన్న ప్రమిద అయితే తెచ్చుకొని ఈ ప్రమిదలో పెట్టి అయితే హారతిస్తున్నాను. స్వామివారి ఆశీర్వాదాలు మనందరికీ పరిపూర్ణంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఓం నమ శివాయ అంటూ స్వామివారి ఇక కార్తీక కార్తీక పురాణం చేస్తూ ఉన్నాను కదా ఈ నెల రోజులు. మీరందరూ నన్ను చాలా సపోర్ట్ చేశారండి. మీకు కూడా పేరు పేరున ధన్యవాదాలు అయితే తెలియజేస్తున్నాను. మీ సపోర్ట్ కూడా నాకు ఇలాగే ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. ఇక స్వామివారి అష్టోత్తరాలు అనేది చదువుకుంటూ పుష్పాలు అనేది సమర్పించుకుంటూ స్వామికి పూజ అయితే చేసుకుంటున్నాను. ఈ పుష్పాలు సమర్పిస్తూ స్వా ఈ కార్తీక పౌర్ణమి రోజు ఇలా పూజ చేస్తూ ఉంటే స్వామివారిని ఇలా వే శివలింగ వేసుకుని స్వామికి ఇలా పుష్పాలతో అలంకరించుకొని ఇక ఉసిరి దీపాలు అయితే నేను తరువాత వారం పెడదాము అని అయితే అనుకున్నాను. ఉసిరి దీపం పెట్టడం కూడా చాలా విశిష్టత ఈ కార్తీక మాసంలో. అందుకే నేమో ఎందుకో అనేది నాకు పూర్తిగా అయితే తెలియదు కానీ ఉసిరికాయలు నిషిద్ధం, తినకూడదు, స్వామివారి దీపారాధనకి ఉపయోగించాలి అని కూడా అంటారు కార్తీక మాసంలో. ఇక అష్టోత్తరాలు చదువుకుంటూ స్వామికి ఇలా పూజ చేస్తూ ఉంటే నాకు అసలు ఒళ్ళు అనేది పులకరించినట్లు ఒక ఆనందం అనేది అనిపించింది. స్వామివారి దర్శనం అయితే కనిపిస్తుంది నేను చేసిన దీపారాధనలో. నా మనసుకైతే ఇలాగే అనిపించింది. స్వామి దీపంలోనే వెలసి ఉన్నారు, స్వామివారి అసలు చెప్తుంటేనే నాకు ఒక ఇదైతే ఉంది ఫ్రెండ్స్, చెప్పలేకపోతున్నా నేను, అంత ఆనందం అనేది వేస్తుంది. ఇప్పటికి కూడా ఈ వీడియో పోస్ట్ చేసే అదృష్టం అయితే నాకు ఇప్పటికి కలిగింది. మీరు కూడా గమనించి చూడండి ఒకసారి. ఈ దీపంలో స్వామివారి దర్శనం అయితే పరిపూర్ణంగా అనేది మనకి దర్శన భాగ్యం అనేది ఇచ్చారు ఆ పరమేశ్వరుడు. ఆ హరిహర సన్నిధిలో అష్టోత్తరాలు చదువుకొని స్వామికి అయితే నమస్కరించుకుంటున్నాను. నాకు చెప్పలేని ఆనందం అయితే వేస్తుంది. స్వామివారికి ఇలా దీపారాధన చేసుకునే అదృష్టం నాకు కలిగిందనేసి మీ అందరితో కూడా షేర్ చేసుకుంటున్నాను. ఇలా దీపధూప నైవేద్యాలని స్వామికి సమర్పించుకొని స్వామి అనుగ్రహాన్ని పరిపూర్ణంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని మించిన మంత్రం లేదండి. కానీ నా మనసుకు తోచినట్లుగా నేను స్వామిని ప్రార్థించుకుని స్వామివారికి ఇలా పూజ అయితే చేసుకొని ఆశీర్వాదాలు అనేవి స్వీకరించాను. తదుపరి హర్ష స్వామి దగ్గరికి కూడా వెళ్ళి స్వామివారి ఆశీర్వాదాలు కూడా తీసుకున్నాను. నాకు హర్ష స్వామి ఇంతటి భాగ్యాన్ని ప్రసాదించారు అర్చకుల వారు. చాలా హ్యాపీ అయితే అయింది. స్వామికి కృతజ్ఞతలు కూడా తెలియజేసుకున్నాను. వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఇలాగా పరమేశ్వరుణ్ణి వేసుకొని హరిహరులు ఇద్దరికీ ఇలా దీపారాధన చేసుకున్నానండి. నా మనసుకి చాలా ఆనందం అనిపించింది. అసలు ఎలా చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు. కానీ నా ఆనందాన్ని మీ అందరితో అయితే షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. కా ఇదైతే కైవల్య నదీ తీరాన వెలసి ఉన్న నాగలమాను ఆ మానసాదేవి కొలువు అయి తీరి ఉన్న గుడి అండి ఇది. వెంకటగిరి రాజాగారు వారే ఇక్కడ కూడా విగ్రహ ప్రతిష్ట అనేది నిర్మించారట. మా అమ్మమ్మ గారు అయితే చెప్తూ ఉండేవారు మాకు. ఎప్పటి నుంచో పురాణాత కాలం గుడులట ఇవి, ఈ శివాలయము అలాగే ఈ నాగలమాను కూడా. ఇక్కడ ప్రతి ఒక్క నాగదేవతని విగ్రహ ప్రతిష్ట అనేది చేయించి ఉన్నారు. ఈ జంట నాగులకి పూజ చేయడం వల్ల మనకి గ్రహదోషాలు అనేది అన్నీ తొలగిపోతాయి అనేసి ఈ కార్తీక మాసంలో మనం నాగలమానికి పూజ చేసుకుంటాము. చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పినట్లుగా మనకి నూకలు తీసుకొని మూకలు ఇవ్వు తండ్రి అనేసి ఆ జగన్మాత ఆ మానసాదేవిని ప్రార్థించుకుంటూ మనం పూజ అయితే చేసుకుంటాము. పిల్లలకి చెవులు అవి కొంచెం వినిపించకుండా చెవు నొప్పి చీము రావడం అలాంటి అప్పుడు కూడా మనం నాగమ్మకు పెట్టుకొని ఈ పుట్టమన్ను అనేది తీసుకొని కొంచెం వాటర్ అనేది కలిపి ఆ మన్నుని చెవులో వేస్తే చెవు నొప్పి కూడా తగ్గుతాయని మా అమ్మమ్మ కూడా మాకు ఇలాగే చేసేవారు. పోయినసారి అయితే నేను పూజ చేసుకోలేకపోయాను, మీకు తెలుసు కదా. ఈసారి నా చేతులతో నేను నాగమ్మ తల్లికి పూజ చేసుకోవడం నా అదృష్ట భాగ్యంగా అయితే భావిస్తున్నాను. ఆ కాశీ విశ్వేశ్వర స్వామి దర్శనాన్ని అయితే తీసుకొని ఆ అన్నపూర్ణాదేవి జ్ఞాన ప్రసూనాంబ తల్లిగా భావించి నేను అన్నపూర్ణాదేవిని పూజించుకుంటానండి. శ్రీకాళహస్తిలో మనము పూజ చేస్తే ఎంతటి ఫలితం అయితే వస్తుందో, ఈ వెంకటగిరిలో వెలసి ఉన్న కాశీ విశ్వేశ్వర స్వామి శ్రీ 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 అన్నపూర్ణాంబిక మాతని పూజిస్తే అంతే పుణ్యఫలం, గ్రహదోషాలు అనేది తొలగిపోతాయి. అమ్మవారి స్వామివారి అనుగ్రహం మనందరికీ కూడా ఉండాలని కోరుకుంటున్నాను. ఓం నమ శివాయ.